గురించి చెప్పుకోండి. దేవుని స్తోత్రం. మీ మధ్యలోకి వస్తాడు. ఆమేన్. ఎవరైతే ఆయన గూర్చి మాట్లాడుకుంటారో, యెహోవా యందు భయభక్తులు గల వారి మొర ఆయన ఆలకిస్తాడంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఎవరైతే మాట్లాడతారో వారికి ఆయన చెవియొగ్గి వింటాడంట, చెవియొగ్గి వింటాడంట, చెవియొగ్గి వింటాడంట. దేవుని స్తోత్రం. అటువంటి కృప కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. పిలిస్తే పలికే దేవుడు యేసయ్య. ఆమేన్. ప్రార్థన చేసినప్పుడు నేనున్నాను అని వచ్చేటువంటి యేసయ్య మన యేసయ్య. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటానని చెప్పుచున్న యేసయ్య. అయ్యో, సిలువ వేసేశారు నా తండ్రిని. దేవుని స్తోత్రం. ఇంకా మాకెవరు సహాయకులు, మమ్మల్ని ఆదరించేవారే లేరే. దేవుని స్తోత్రం. ఇప్పుడు వరకు ఆయనతో పాటు కలిసి మనం వెళ్ళాము, ఇప్పుడు మనకెవరు దిక్కు అని ఈ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ వెళ్తున్నారండి. ఎంతో ఎంతో భారముతో నడుచుకుంటూ వెళ్తున్నారు. అయ్యో, మన ప్రభువుని సిలువ వేసేసారే, ఇంకా మాకు ఎలాగా? దేవుని స్తోత్రం. లేఖనాలు వాళ్ళకి అర్థం కావటం లేదు. దేవుని స్తోత్రం. అందుకనే నేను చెప్తున్నాను, ఈ లేఖనాలు అందరికీ అర్థం కావు. దేవుని స్తోత్రం. వెలిగింపబడిన మనోనేత్రము కలిగిన వాళ్ళకి ఈ లేఖనాలు అలాగ అర్థమవుతాయి. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అర్థం కావాలంటే ఎలాగంటే ఆయనతో సహవాసం చేసినప్పుడు ఇందులో ఉన్న లేఖనాలన్నీ మీకు అర్థమవుతాయి. ఆమేన్. చూడండి, ఏ ఇద్దరు ముగ్గురు కూడి వారు నడుచుకుంటూ వెళ్తున్నారు. వారి మధ్యలోకి ఆయన వచ్చాడు, వింటున్నాడు. వాళ్ళ భారాలన్నీ ఆయన వింటున్నాడండి. దేవుని స్తోత్రం. ఈ సమయం మందు ఈ వాక్యం వింటుంటున్న నా సహోదరి, నా సహోదరుడా, నువ్వు నిజంగా భారము కలిగి ఉంటే నీ భారాలన్నీ ఆయన మోస్తున్నాడు, వింటున్నాడు, చూస్తున్నాడు. నిన్ను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను.